ఆల్మోస్ట్ 1.5K videos తీశారు. డిసప్పాయింట్ చేశారండి. అబ్బా, ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నావా నువ్వు వీడియోస్, monetization కాదు ఏం కాదు, ఎందుకబ్బా ఆపేసేయి.
Hello all, welcome back to our channel Akhila Sanjay.
Almost 1.5K videos తీసాక ఎట్టకేలకు నాకైతే నా ఛానల్ monetization అయిందండి. ఇన్ కేస్ 3 ఇయర్స్ తర్వాత నా ఛానల్ అయితే monetization అయితే అవ్వడం అయితే జరిగింది. మొత్తం గూగుల్ పిన్ ఇవన్నీ రావడానికి నాకైతే మినిమం 1 మంత్ అయితే ప్రాసెస్ పట్టిందనమాట. ఇన్ కేస్ చాలామంది 1 ఇయర్ 2 ఇయర్స్ వెయిట్ చేస్తారు, లేదా ఒక 6 మంత్స్ చూసేసి ఆపేస్తారు, ఒక 4 మంత్స్ చూసేసి ఆపేస్తారు. ఇన్ కేస్ నా శ్రమ వచ్చి 3 ఇయర్స్ అనమాట. యాక్చువల్లీ నేను 2019లో స్టార్ట్ చేశాను నా ఛానల్ అయితే. స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను, కానీ వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. వీడియోస్ వచ్చి నేను 2022 నుంచి స్టార్ట్ చేశాను ప్రాపర్గా స్టార్ట్ చేయటము. మళ్ళీ ఒక 2 వీక్స్ 3 వీక్స్ బ్రేక్ తీసేసుకున్నాను. ఏంటి నా ఛానల్ monetization అవ్వట్లేదు, ఈ వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి అనేసి చాలా బాధతోటి ఒక 2-3 వీక్స్ అయితే ఆపేశాను అనమాట. తర్వాత నేను ఎందుకు ఆపేయడము, ఖాళీగానే ఉంటున్నాం కదా ఇంట్లో కూర్చొని, మనం చేసిన వంటలు నలుగురు తెలుస్తుంది కదా అనేసి నేను మళ్ళా స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగిందండి. 2023 మార్చ్ అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళా వీడియోస్ అనేటివి పెడుతూనే ఉన్నాను, కంటిన్యూస్గా వీడియోస్ పెడుతున్నాను, ప్లస్ షార్ట్స్ పెడుతున్నాను, అన్నీ పెడుతున్నాను అనమాట. ఎట్టకేలకి 2025 జనవరి అయితే నా ఛానల్ monetization అయితే జరగడం అయితే అయిందనమాట. కంటిన్యూస్గా రెగ్యులర్గా మనం వీడియోస్ అనేవి పెడుతూ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అనేది గ్రో అవుతుందండి, ఇది పక్కా అయితే. ఇంకోటి ఏంటంటే ఇంట్లో సపోర్ట్ కూడా మనకి ముఖ్యమండి. ఇంట్లో మనకి సపోర్ట్ లేకపోతే అసలు మనం ఏం చేయలేమన్నమాట. ఇంట్లో సపోర్ట్ కూడా మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, సపోర్ట్ ఇవ్వాలి. ప్లస్ నెగటివ్ కామెంట్స్కి మనం రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మనకి మన గురించి మంచి కామెంట్ పెట్టే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మనం రిప్లై అయితే ఇవ్వాలన్నమాట. ఇంకోటి ఏంటంటే కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన కంటెంట్ని బట్టే మన ఆడియన్స్ అయితే మన సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ షేర్ కానీ చేస్తారనమాట. కంటెంట్ కరెక్ట్ లేకపోతే మన ఛానల్ గ్రో అవ్వడం చాలా కష్టము. ఇంకొకటి వచ్చి కొంచెం చిన్న చిన్న షార్ట్స్ పెట్టేసి చిన్న ప్రాసెస్లో చేసి అబ్బా ఇన్ని వ్యూసేనా నాకు ఏం రావట్లేదు అని బాధపడకూడదండి. మనం పెడుతూనే ఉండాలి. ఒక టైంకి మన ఛానల్ అనేది ఖచ్చితంగా గ్రో అవుతుంది.
ఇంకోటి ఏంటంటే మన పక్కన వాళ్ళు ఏమంటున్నారు, ఎదురింటోళ్ళు ఏమంటున్నారు, పక్కింటి వాళ్ళు ఏమంటున్నారు, మనం వీడియోస్ చేస్తున్నాం కదా, మనం కెమెరా ముందు ఫేస్ పెట్టి చేస్తున్నాం కదా, మన వాళ్ళు ఏమనుకుంటారు అనేది పక్కన పెట్టాలండి. నెగటివ్ థాట్స్ అనేవి పక్కన పెట్టేసి మన గోల్ ఏంటి అనేది మనం రీచ్ అవ్వాలి ఖచ్చితంగా. అంటే యూట్యూబ్ అనే కాదు నేను చెప్పేది, ఏదైనా సరే పక్కన వాళ్ళ గురించి మనం ఆలోచించడం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో మన ఫ్యూచర్ అనేది అక్కడితో ఆగిపోతుంది. ఖచ్చితంగా పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, ఎదురింటోళ్ళు ఏమనుకుంటారు అన్న థాట్స్ పక్కన పెట్టేసి మనం చేసే పని మనం కరెక్ట్గా చేస్తే ఖచ్చితంగా గోల్ అనేది రీచ్ అవుతామండి. నేను ఇప్పుడు నాకేదో monetization అయ్యింది అని చెప్పట్లేదు. నా 3 ఇయర్స్ శ్రమ అండి. వీడియోస్ 1.5K videos upload చేసిన తర్వాత ఎట్టకేలకు నా ఛానల్ అయితే monetization అయితే అయ్యింది. ఇది monetization కాలేదు, నా ఛానల్ 1 ఇయర్ చూసాను, 2 ఇయర్స్ చూసాను, నేను ఆపేశాను, మన ఛానల్ గ్రో అవ్వదు అన్న వాళ్ళ కోసమే చెప్తున్నాను అనమాట. రెగ్యులర్గా పెట్టండి, కొంచెం లెంతీ వీడియోస్ పెట్టండి, చాలా మంచిగా గ్రో అవుతుందండి. మన ఆడియన్స్ కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మంచి మంచి వ్లాగ్స్ చేయండి, టూర్ బ్లాగ్స్ చేయండి, టెంపుల్ బ్లాగ్స్ చేయండి, మంచి మంచిగా చాలా ఉన్నాయి కదా, ఫుడ్ బ్లాగ్స్ చేయండి, తప్పేం లేదు వీటిలో చేయటంలో. కానీ కంటిన్యూస్గా మనం వీడియోస్ అనేవి పెడుతూ ఉంటే మనకైతే మన ఛానల్ ఖచ్చితంగా గ్రో అవుతుంది. అంతో ఇంతో యూట్యూబ్ నుంచి మనకి మనీ ఎర్న్ చేసుకోవచ్చు అన్న దాంతోనే మనం యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తాం కదా. ఇంకోటి ఏంటంటే దాంట్లో నుంచే సంపాదించాలని ఏముంది, ఇంకోటి ఏదైనా చేసుకోవచ్చు కదా అని అనే వాళ్ళు కూడా ఉన్నారు. చేసుకోవచ్చండి, తప్పేం లేదు. కానీ కొందరు ఉంటారండి, ఇంట్లో నుంచి బయటికి పంపించరు లేడీస్ని, జాబ్ చేయనియరు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారండి, ఇంట్లోనే ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం చిన్న చిన్న వ్లాగ్స్ చేసుకోండి. కుకింగ్ వ్లాగ్స్ ఉంటాయి, ఇంట్లో ఏదైనా స్టిచ్చింగ్ వ్లాగ్ ఉంటుంది, బ్యూటీషియన్ బ్లాగ్స్ ఉంటాయి, టైలరింగ్ తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకోమని చెప్తున్నాను అనమాట. అంతేకాని ఇంకోటి, నా వీడియోస్ చూసి నన్ను ఇంతలా ఆదరించిన ప్రతి ఒక్కరికైతే వెరీ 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 thanks అండి. చాలా చాలా నన్ను మంచిగా సపోర్ట్ చేశారనమాట. నాకైతే గూగుల్ ఆఫీస్ నుంచి పిన్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇది నాకు వచ్చి ఒక 1 వీక్ అవుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం నాకు వచ్చి 1 మంత్ అయితే ఖచ్చితంగా పడిందండి. monetization కి అప్లై చేశాక నాకు ఒక 2 డేస్కి అప్లై monetization అయితే అయిపోయింది. తర్వాత గూగుల్ యాడ్సెన్స్ నుంచి నాకైతే వెరిఫికేషన్ కోడ్ అయితే వచ్చిందనమాట. వెరిఫికేషన్ కోడ్లో మన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ గూగుల్ పిన్ మనకి ఇంటికి రావడానికి నాకైతే మినిమం 10 డేస్ పట్టిందనమాట. మామూలుగా యాక్చువల్లీ ఇది సిటీ కాబట్టి మనకి తొందరగా వచ్చింది. కొంచెం బయట ఏదైనా చిన్న చిన్న పల్లెటూర్లు అలా ఉంటాయి కదా, వాళ్ళకైతే మినిమం ఒక 4 to 5 weeks అయితే ఖచ్చితంగా పడుతుందండి. మీకు దగ్గరగా ఉన్న ఏదైనా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ మన డీటెయిల్స్ చెప్తే వాళ్ళు మనకి ఈ పిన్ గూగుల్ నుంచి మాకు ఒక పిన్ అయితే వస్తుంది, అది మాకు తెచ్చి ఇవ్వండి అని చెప్తే ఖచ్చితంగా మనకైతే ఇంటికి తెచ్చి ఇస్తారనమాట. యాక్చువల్లీ మేము ఉండేది హైదరాబాద్లో అయినా నేను మాకు వచ్చే పోస్ట్ మ్యాన్కి చెప్పి పెట్టానమాట, నాకు ఇలాగా గూగుల్ ఆఫీస్ నుంచి ఒక పిన్ అయితే వస్తుంది, అది తెచ్చి నాకు ఇవ్వండి అనేసి. వాళ్ళు 10 డేస్ తర్వాత తెచ్చి ఇవ్వడం అయితే జరిగిందనమాట. నాకైతే నన్ను కూడా చాలామంది డిసప్పాయింట్ చేశారండి. అబ్బా, ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నావా నువ్వు వీడియోస్, monetization కాదు ఏం కాదు, ఎందుకబ్బా ఆపేసేయి, ఎందుకు వచ్చిన యూట్యూబ్ ఇవన్నీ అనేసి చాలామంది డిస్కరేజ్ చేశారు. నవ్వారు కూడా, అబ్బో నీ ఛానల్కి monetization అవుతుందా అనేసి. నేను దాన్ని ఒక నాకు కాదు అన్నారంటే అది చేసేదాకా మనసు లాగుతూనే ఉంటుందండి. అది చేసేదాకా ఇది నిజంగా అండి, చిన్నప్పటి నుంచి నాకు అదొక హ్యాబిట్ అనమాట. నీ వల్ల కాదు అన్నారంటే అయిపోయా, అది ఖచ్చితంగా చేసే వరకు నేను అయితే ఆగనన్నమాట. నేనైతే నా ఛానల్ని monetization చేయించుకుంటాను అని వాళ్ళతో చేశాను. నా సవాల్కి ప్రతిఫలం ఇది. గూగుల్ యాడ్స్ నుంచి పిన్ అయితే వచ్చింది. నేను నా ఫ్యామిలీ సపోర్ట్కి, నేను నా ఫ్యామిలీ సపోర్ట్ నాకు చాలా ఉందండి. నా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే నేను ఏమి చేయలేను. నా ఫ్యామిలీ సపోర్ట్ నాకుంటే చాలండి. పక్కన వాళ్ళ గురించి I don't care, అంతే. అంతే కదండి, ఎవరైనా అంతే అండి. ఫ్యామిలీ సపోర్ట్ లేనిదే ఏమీ చేయలేరు. ఇన్ కేస్ మా హస్బెండ్ కూడా నన్ను మంచిగా సపోర్ట్ చేశారు. నేను అడిగిన ప్రతి ఒక్కటి, నాకు యూట్యూబ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఏమైనా కావాలన్నా కూడా కొనిచ్చేవాళ్ళనమాట. ఎందుకు అని డిస్క్రైబ్ చేసేవాళ్ళు ఏం కాదు, మంచిగానే అన్నీ కొనిచ్చాడు. ఒక చిన్న యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మనకేం అవసరం అండి, ఒక మంచి ఫోను, ఒక ట్రైపోడు, ఒక స్పీకర్ చాలండి. ఇంకా దానికి మించింది ఏం కావాలి చెప్పండి. ఇంకొంచెం మంచిగా గ్రో అవ్వాలంటే ఒక మంచిగా కొంచెం స్టూడియోస్ అవి ఇవి పెట్టుకున్న వాళ్ళైతే పెట్టుకుంటారు. కానీ ఒక మామూలు మధ్యతరగతి యూట్యూబ్ చేయాలనుకున్న వాళ్ళైతే ఒక మంచి ఫోను, ఒక మంచి ట్రైపోడ్, ఒక మంచి స్పీకర్ ఉంటే చాలండి.
మంచిగా యూట్యూబ్లో వీడియోస్ తీసుకొని చక్కగా అప్లోడ్ చేసుకోవచ్చు. డైలీ మనం చేసుకున్న వంటలే మనం వీడియోలో అప్లోడ్ చేస్తుంటాము. స్పెషల్గా ఏం చేయం కదా, మనం డైలీ ఏం చేసుకొని తింటున్నాం అనేది మనం వీడియోలో చూపిస్తున్నాం, అంతే కదండి. ఇంకొకటి, నాతో పాటు చాలామంది స్టార్ట్ చేశారు యూట్యూబ్ ఛానల్. పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. నేను కూడా వాళ్ళకి చెప్పింది ఏంటంటే రెగ్యులర్గా పెట్టండి, రెగ్యులర్గా పెట్టండి, మంచిగా లెంతీ వీడియోస్ పెట్టండి అని చెప్పాను. చాలా మందికి అయితే వాళ్ళు అన్నారు, నీ ఛానల్ monetization అయింది కదా, కొంచెం మాకు కూడా చెప్పచ్చు కదా అని. దాంట్లో చెప్పడం ఏమి ఉండదండి, మన కంటెంట్ని బట్టి ఆడియన్స్ రిటెక్షన్ అనేది ఉంటుంది. మనం ఎలాగైతే కంటెంట్ పెడుతున్నామో ఆడియన్స్కి ఏ విధంగా నచ్చుతుంది అనేది మనకి ముఖ్యం అన్నమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే చిన్న షార్ట్ వీడియోస్కి మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ ఆ షార్ట్ వీడియోస్ చూసే వస్తారండి సబ్స్క్రైబర్స్. నిజంగా నేను ఇది వరకు షార్ట్స్ ఎక్కువ పెట్టేదాన్ని. ఆ షార్ట్స్ చూసేవాళ్ళు కానీ ఫుల్ లెంత్ వీడియోస్ అయితే అసలు చూసేవాళ్ళు కాదు. వ్యూస్ ఎంత 38, 48, 39 అలాగొచ్చేవి. నా స్టార్టింగ్ వీడియోస్ చూడండి, ఫుల్ లెంత్ వీడియోస్ చాలా తక్కువ మంది వ్యూస్ వచ్చేవన్నమాట. అదే షార్ట్స్కి అయితే మినిమం 5K, 4K, 99K కూడా పోయిందనమాట. చాలా ఎక్కువ చూసేవాళ్ళు షార్ట్స్. షార్ట్స్ మీద పెట్టే ఫోకస్ మనం ఫుల్లీ లెంత్ వీడియోస్ మీద పెడితే ఖచ్చితంగా మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, మీరు ఫుల్ లెంత్ వీడియోస్ కంపల్సరీగా ఒక మినిమం 1 మంత్ ఖచ్చితంగా పెట్టి చూడండి, మీ ఛానల్ అయితే ఖచ్చితంగా గ్రో అవుతుందన్నమాట. ఇంతలా నన్ను ఆదరించి నా ఛానల్ని మంచిగా చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా అంటే చాలా thanks అండి. ప్లీజ్ అండి, ఇది వరకు నా ఛానల్స్ ఎవరైనా చూసుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లుంటే మంచి మంచి కామెంట్స్ పెట్టి మీకు ఇంకా ఏం కంటెంట్ కావాలో చెప్తే నేను ఖచ్చితంగా చేస్తానండి. ఇంకొకటి, నా మెంబర్షిప్ జాయిన్ అయితే దానికి తగ్గ బెనిఫిట్ కూడా మీకు ఇస్తానన్నమాట. మీకు సంబంధించిన ఏదైనా స్పెషల్ కుకింగ్ వీడియోస్ కానీ, ట్రావెలింగ్ వ్లాగ్స్ కానీ మీ మెంబర్షిప్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా పెడతాను నేను.
నన్ను ఇంతలా ఆదరించిన ప్రతి ఒక్కరికి చాలా చాలా రుణపడి ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.